లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకుందాం. ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానానుకు ఉన్నంత సువాసన అతనికి ఉండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇజ్రాయేలు ప్రజల గురించి దేవుడిస్తున్న వాగ్దానము మనందరికీ కూడా వర్తిస్తుందండి. ఒలీవ చెట్టు ఏ విధంగా అయితే సౌందర్యంగా ఉంటుందో అలాంటి సౌందర్యాన్ని, అలాంటి ఒక ఆశీర్వాదాన్ని, అలాంటి ఒక ధన్యతను దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. లెబానానుకున్నంత సువాసన మరి మనకు ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. మంచి అభివృద్ధి, మంచి ఆశీర్వాదము, మంచి ఏమంటే ఆత్మీయమైన సౌందర్యము, ఒక మంచి సువాసన కలిగిన జీవితము, ప్రజలకు ఆశీర్వాదకరంగా మన జీవితాలు ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలు మాటి మాటికి తప్పిపోతా ఉన్నారు, పాపంలో పడిపోతా ఉన్నారు, దేవుణ్ణి విడిచిపెట్టి పారిపోతా ఉన్నారు. లోక సంబంధులుగా, శరీర సంబంధులుగా, విగ్రహారాధికులుగా తమను తాము చెడిపేసుకుంటున్నారు. దాన్ని బట్టి వారికి శిక్ష వస్తుంది. అయితే తిరిగి మీరు నా దగ్గరికి వస్తే, మీరు మీ జీవితాన్ని సరి చేసుకుంటే, పాపాన్ని విడిచిపెడితే, మరి నీతి మార్గంలో నడుచుకుంటే చక్కటి భవిష్యత్తుని ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తాగుడు, ఇంకా వ్యభిచారము, దొంగతనాలు, ఇంకా చెడ్డ కార్యాలు, విగ్రహారాధన, ఏమండి లోకంలో పాపంలో జీవిస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావా? అయితే నీ జీవితంలో ఆశీర్వాదం ఉండదు, శాపం ఉంటుంది. నీవు వాటిని విడిచిపెట్టి ప్రభు వైపు తిరిగినట్లయితే గొప్ప మేలు నీకు కలుగుతుంది, గొప్ప ఆశీర్వాదం నీకు దొరుకుతుంది. దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఒలీవ చెట్టుకున్న సౌందర్యాన్ని నీ జీవితంలో ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఎంత విలువైంది ఒలీవ చెట్టు, అందులో వచ్చే ఒలీవ నూనె ఎంత విలువైంది కదండి. అభిషేకానికి వాడతారు. దేవుడు నిన్ను అభిషేకించాలని కోరుకుంటా ఉన్నాడు. నీ జీవితంలో అభివృద్ధిని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాడు. లెబానానులో వంటి సువాసన, ఒక పచ్చని జీవితము, ఫలించే జీవితము, అభివృద్ధి కలిగిన జీవితము నీకు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నీవున్న ఆ స్థితిలో నుంచి నీవు లేవడానికి ఇష్టపడుతున్నావా? ఆ పాపాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నావా? దాన్ని నువ్వు అసహించుకుంటున్నావా? నీకు చక్కటి ఆశీర్వాదాలు వస్తాయి. పాపమును ప్రేమిస్తూ నీవు లోక సంబంధిగా జీవిస్తూ దేవుని కోసము ఒక సువాసన కలిగిన జీవితం జీవించలేవు. దేవుని హత్తుకో, ప్రభుని హృదయంలో చేర్చుకో, యేసుక్రీస్తు మార్గంలో నడుచుకో, ప్రభు నీకు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయా. ఒలీవ చెట్టు వలె సౌందర్యాన్ని ఇవ్వండి, లెబనాను వలె మంచి సువాసన ఇవ్వండి, మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన, బ్లెస్సింగ్స్ ఇచ్చి దీవించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.